సో ఇది మీదేనాక Kalva Sujatha Gupta, chairperson, Telangana state Aryavysya corporation. So first question ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నా, మీ పదవి వచ్చి ఎన్ని మంత్స్ అవుతా ఉందక్క?
Ten months.
ఈ పది నెలల కాలంలో ఈ వర్గాలకి, మీ వర్గాలకి, మీ కార్పొరేషన్ చైర్మన్గా మీరు అయినందుకు ఏం చేసారు వాళ్ళకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఒక కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉంది. పది నెలల కార్పొరేషన్లే పదేండ్లు కొట్లాడి పదేండ్లు కొట్లాడి ఇదిగో నాకు నిలవడానికి కూడా రాదు, కేసీఆర్ బొక్కలు ఇరగొట్టించుకున్నాను. కార్పొరేషన్ కోసం యుద్ధమే చేసినాం, పాదయాత్ర చేసినాం, ధర్నాలు చేసినాం, కేసీఆర్ ఆఫీస్ని ముట్టడి చేసిన, ఆయన ఇల్లు టీఆర్ఎస్ భవన్ని కూడా ముట్టడి చేసిన. పదేళ్లు కొట్లాడితే ఇవ్వనటువంటి కార్పొరేషన్ రేవంత్ రెడ్డి గారు రాగానే వంద రోజుల లోపల కార్పొరేషన్ ప్రకటించి నన్ను చైర్మన్గా చేసిండు. పదిహేడు కార్పొరేషన్లు ప్రకటిస్తే అందులో ఒకే ఒక చైర్మన్ని కల్వ సుజాతకి ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్గా ఆర్యవైశ్యులందరి తరఫు నుంచి నువ్వు నీ ఛానల్లో ఫస్ట్ టైం అడుగుతున్నావు కాబట్టి ఫస్ట్ టైం మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్గానికి, మా క్యాబినెట్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులకు అనేది ఏ హక్కు ప్రభుత్వ పరంగా ఓ రూపాయి ప్రభుత్వానికి మేము చెల్లించిన వాళ్ళమే కానీ ఒక పైసా కూడా ప్రభుత్వ పరంగా మాకంటూ హక్కు అంటే అందరికీ వచ్చే హక్కులు కాదు, కామన్గా అన్ని వర్గాలకు, అన్ని మతస్థులకు, అన్ని కులస్తులకు వచ్చేటటువంటివి మాకు ఏ లాభాలు కూడా రాలేదు. కాబట్టి మొట్టమొదటిసారి వచ్చినటువంటి ఈ హక్కుని వినియోగించుకోబోతున్నాం. ఒక్కసారి ప్రభుత్వ పరంగా జీవో పాస్ అయిందంటే రేపు రేపు ఆ సామాజిక వర్గం తప్పకుండా దీని ద్వారా లబ్ధి పొందుతుంది. పేదవాళ్ళు ఏ ఏ కులమైనా సరే ఆ కార్పొరేషన్ ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ఈరోజు ఈ ప్రభుత్వంలో మొదలైంది. రేపు వచ్చే ప్రతి ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఈ రోజు రూపాయితో మొదలు పెట్టుకుంటే రేపు వంద రూపాయలకు అయ్యేది అవకాశం ఉంది. నువ్వు పది నెలల్లో ఏం చేసినావు ఆర్యవైశ్య సమాజానికి అంటున్నావు.